ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకుడిని ప్రసన్నం చేసుకోవడానికి మరియు ఆయన అనుగ్రహాన్ని పొందడానికి పఠించే ఇరవై ఒక్క పవిత్ర నామాలను ఏకవింశతి నామాలు అంటారు. ఈ నామాలను ముఖ్యంగా వినాయక చవితి పండుగ సందర్భంగా పత్ర పూజలో ఉపయోగిస్తారు. ప్రతి నామానికి ఒక నిర్దిష్ట పత్రాన్ని సమర్పిస్తారు. ముందుగా ఏకవింశతి నామాలను పఠిద్దాం. ఓం సుముఖాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం పుత్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం హరసూనవే నమః, ఓం లంబోదరాయ నమః, ఓం గుహాగ్రజాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం వికటాయ నమః, ఓం భిన్నదంతాయ నమః, ఓం వటవే నమః, ఓం సర్వేశ్వరాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం సురాగ్రజాయ నమః, ఓం ఇభవక్త్రాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం సురసేవితాయ నమః, ఓం కపిలాయ నమః. ఇవి ఏకవింశతి నామాలు, ఇరవై ఒక్క నామాలు. ఈ నామాలను భక్తితో పఠించడం వల్ల విఘ్నాలు తొలగిపోయి సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. వినాయక చవితి సందర్భంగా చేసే ఏకవింశతి పత్ర పూజకు విశేష ప్రాముఖ్యత ఉంది. గణపతి యొక్క ఈ ఇరవై ఒక్క నామాలను ఉచ్చరిస్తూ ఒక్కో నామానికి ఒక్కో రకమైన పత్రాన్ని సమర్పించడం ఈ పూజలోని ప్రధాన ఘట్టం. ఈ పత్రాలు కేవలం పూజకే కాదు, అద్భుతమైన ఔషధ గుణాలను కలిగి ఉండి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. ఏ నామానికి ఏ ఆకును సమర్పించాలి మరియు దానివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఓం సుముఖాయ నమః మాచీపత్రం సమర్పయామి. ఈ పత్రం చర్మ వ్యాధులు, నరాల బలహీనత, కీళ్ళ నొప్పులను నివారిస్తుంది. ఓం గణాధిపాయ నమః బృహతీ పత్రం సమర్పయామి. ఈ పత్రం దగ్గు, జలుబు, ఆస్తమా వంటి శ్వాసకోశ సమస్యలను తగ్గిస్తుంది. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం సమర్పయామి. ఈ ఆకు మధుమేహాన్ని నియంత్రిస్తుంది, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. ఓం గజాననాయ నమః దూర్వాయుగ్మం సమర్పయామి. ఇది రక్త శుద్ధి చేస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఓం హరసూనవే నమః దత్తూర పత్రం సమర్పయామి. ఇది కీళ్ళ నొప్పులు, ఆస్తమా, చర్మ వ్యాధులకు ఔషధంగా పనిచేస్తుంది. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం సమర్పయామి. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది.
కంఠ సమస్యలను నివారిస్తుంది. ఓం గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం సమర్పయామి. ఇది దంత సమస్యలు, అజీర్తి, చర్మ వ్యాధులను తగ్గిస్తుంది. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం సమర్పయామి. ఇది జలుబు, దగ్గు, జ్వరం వంటి వాటిని నివారిస్తుంది. మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం సమర్పయామి. నోటి దుర్వాసనను, చిగుళ్ళ సమస్యలను తగ్గిస్తుంది. ఓం వికటాయ నమః కరవీరపత్రం సమర్పయామి. ఇది చర్మ వ్యాధులు, తలనొప్పి నివారణకు ఉపయోగపడుతుంది. ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంత పత్రం సమర్పయామి. ఇది జ్ఞాపక శక్తిని, నాడీ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. ఓం వటవే నమః దాడిమీ పత్రం సమర్పయామి. ఇది విరోచనాలు, జీర్ణ సంబంధిత సమస్యలను అరికడుతుంది. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం సమర్పయామి. ఇది శరీర నొప్పులు, జలుబు, చర్మ వ్యాధుల నివారణకు సహాయపడుతుంది. ఓం ఫాలచంద్రాయ నమః మరువక పత్రం సమర్పయామి. ఇది జీర్ణశక్తిని పెంచుతుంది, మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. ఓం హేరంబాయ నమః సింధువార పత్రం సమర్పయామి. ఇది కీళ్ళ నొప్పులు, వాపులు, జ్వరాల నుండి ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఓం శూర్పకర్ణాయ నమః జాజీపత్రం సమర్పయామి. ఇది చర్మ వ్యాధులు, నోటి పుండ్లు, తలనొప్పిని తగ్గించడంలో సహాయపడుతుంది. ఓం సురాగ్రజాయ నమః గండకీ పత్రం సమర్పయామి. ఇది కడుపులోని నులిపురుగులను నివారిస్తుంది, జీర్ణ సమస్యలను తగ్గిస్తుంది. ఓం ఇభవక్త్రాయ నమః శమీపత్రం సమర్పయామి. ఇది కుష్టు, శ్వాసకోశ వ్యాధులను నివారిస్తుంది, శరీరానికి బలాన్ని ఇస్తుంది. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం సమర్పయామి. ఇది చర్మ వ్యాధులు, గాయాలను మాన్పుతుంది, వాపులను తగ్గిస్తుంది. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం సమర్పయామి. గుండె సంబంధిత వ్యాధులు, రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. ఓం కపిలాయ నమః ఆర్కపత్రం సమర్పయామి. ఇది చర్మ వ్యాధులు, కీళ్ళ నొప్పులు, నరాల బలహీనతను తగ్గిస్తుంది. ఈ విధంగా భక్తితో గణపతిని ఆరాధిస్తూ ఔషధ గుణాలు కలిగిన ఈ పత్రాలను సమర్పించడం ద్వారా ఆధ్యాత్మిక ఫలంతో పాటు సంపూర్ణ ఆరోగ్యం కూడా సిద్ధిస్తుందని పెద్దలు చెబుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you.